నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లాలో నక్సల్స్ పేరుతో డబ్బులు వసూలు చేస్తున్న వ్యక్తిని శుక్రవారం వనపర్తి జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గిరిధర్ మాట్లాడుతూ రాజన్న సిరిసిల్లాకు చెందిన సుదర్శన్ రెడ్డి వనపర్తి జిల్లాకు చెందిన ఓ రైస్ మిల్ ఓనర్ను నక్సల్స్ పేరుతో డబ్బులు డిమాండ్ చేయడంతో రైస్ మిల్ ఓనర్ ఫిర్యాదు మేరకు సుదర్శన్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
ఖిలాగన్పూర్ మండలం ఖిలాగన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సోలిపూర్ గ్రామానికి చెందిన తేనేటి శేఖర్ రెడ్డి అనే వ్యక్తిని రైస్ మిల్ ఓనర్ను 1వ తారీఖు రాత్రి 10:50కి బెదిరించి 50 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి, తాను నక్సలైట్ అని చెప్పి 50 లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఇవ్వకపోతే తనను తన ఫ్యామిలీ మెంబర్స్ను హత్య చేస్తామని చెప్పి బెదిరించి, తర్వాత తెల్లవారి మళ్ళీ ఫోన్ చేసి నాకు కారు డబ్బులు అవసరం ఉన్నాయి, ఇమ్మీడియట్గా ట్రాన్స్పోర్టేషన్కు 8,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి 8,000 రూపాయలు తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇక్కడికి ఆ 50 లక్షల రూపాయలు ఇవ్వాల్సింది, నేను వనపర్తికి వస్తున్నా అని చెప్పి వనపర్తికి ఈరోజు రావడంతో పోలీసులు అయిన సమాచారం మేరకు పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారించగా ఇతని పేరు తిప్పిరెడ్డి సుదర్శన్ రెడ్డి అలియాస్ ప్రమోద్ రెడ్డి అని తెలిసింది. ఇతను మామిడిపల్లి గ్రామం, కోనరావుపేట, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవాడు. ఇతను గతంలో కూడా ఇటువంటి బెదిరింపులకు, ఎక్స్టార్షన్, రాబరీ కేసులకు పాల్పడ్డట్టుగా మనకు విచారణలో తెలిసింది. గతంలో కుషాయిగూడ, మన కరీంనగర్, తర్వాత రాచకొండ పరిధిలో ఉన్న వివిధ పోలీస్ స్టేషన్లలో బెదిరింపులు చేసి డబ్బులు సంపాదించినట్టుగా, తర్వాత ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చీటింగ్ చేసినట్టుగా, అంతేకాకుండా సెల్ ఫోన్ దొంగతనం కేసులో కూడా మొత్తం 12 కేసుల్లో ఈయన అరెస్ట్ చేయబడడం జరిగింది. అంతేకాకుండా ఈ విధంగానే మిర్యాలగూడ రైస్ మిల్ ఓనర్ను కూడా బెదిరించి అతని దగ్గరికి వెళ్ళి కూడా డబ్బులు పట్టించే ప్రయత్నం చేసి ఆ మిర్యాలగూడ పోలీసులు అరెస్ట్ చేయడంతో జైలుకు వెళ్ళి రావడం జరిగింది. అయితే ఇతను ఈ ఫోన్ నంబరు, ఈ శేఖర్ రెడ్డి, తేనేటి శేఖర్ రెడ్డి ఫోన్ నంబర్ను జస్ట్ డయల్కు ఫోన్ చేసి వనపర్తిలో ఉన్న రైస్ మిల్ ఓనర్ను నంబర్ కావాలని అడిగితే తేనేటి శేఖర్ రెడ్డి నంబర్ ఇవ్వడం జరిగింది. వెంటనే అతనికి గతంలో చేసిన అనుభవం మీద అతనికి 50 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి బెదిరించడం, అతను మనకు సమాచారం ఇవ్వడం, వెంటనే కేసు రిజిస్టర్ చేయడం, ఇతని మీద నిఘా పెట్టి ఇతను వనపర్తికి రావడంతో పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఈ విషయంలో కీలకంగా పనిచేసిన ఎస్ఐ సురేష్ మరియు మానిటర్ చేసిన ఇన్స్పెక్టర్ రాంబాబు, డిఎస్పి గారులను మరియు ఇందులో ఆపరేషన్లో పాల్గొన్న ఇతర కానిస్టేబుల్లను కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతున్నది. వీళ్లకు తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లింగం మరియు రాజు పీసీలకు తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.